యేసయ్య. యేసు ప్రభు అంటే అంత ఆషామాషి కాదు. ఏదో ఎగతాళి చేసి ఆయనను దుర్భాషలాడి అపహాసకులు చాలామంది ఆనందిస్తున్నారు, మేము గొప్పగా మాట్లాడేస్తున్నామని. యేసుకు విరోధంగా నీవు మాట్లాడే ఏది కూడా తెలివైన వాదన కాదు, కాదు, కావటానికి వీలు లేదు. Every argument against Jesus is bound to be a stupid argument, idiotic argument. స్త్రీ పురుషుల కలయిక లేకుండా పిల్లోడు ఎట్లా పుడతాడండి అంటే వాని తలకాయలో అసలు డెఫినెట్గా ఎక్స్రే తీస్తే పేడనే ఉంటుందండి, కానీ పవిత్రమైన గోమలం అయితే ఉండదు, పంది పేడ ఉంటుంది వాడికి. స్త్రీ పురుష కలయిక లేకుండా ఎట్లా పుడతాడో నువ్వంటావు. మళ్ళా నువ్వు చెప్పుకునే దేవతలందరూ స్త్రీ పురుష కలయిక లేకుండానే పాయసం తాగితే పుట్టాడు ఒకడు, గాలి పీలిస్తే నీళ్లు తాగితే పుట్టాడు అని చెప్తావు. మళ్ళా నువ్వే చెప్తావు. అంటే నీళ్లు తాగితే పుట్టినోడు, గాలి పీలిస్తే పుట్టినోడు, పాయసం తాగితే పుట్టినోడు, అదేమో అద్భుతం. ఇక్కడ మరియమ్మ పరిశుద్ధాత్మ ద్వారా కన్నదంటేనేమో అది అసంభవం అంటావు. మరి నీది ఎట్లా సంభవమైంది? తలకైందా ఏమైనా? వారు తమ వాదముల యందు వ్యర్థులయ్యిరి. ఎన్ని కథలు చెప్పుకున్నా, ఎన్ని గొప్పలు చెప్పుకున్నా, ఋగ్వేదములో రాయబడిన ప్రవచనం, శుక్ల యజుర్వేదములో రాయబడిన ప్రవచనం, నా హైందవ క్రైస్తవం గ్రంథం చదవండి. దేవతలకు రాజైన ఈ ఇంద్రుని మహాత్మ్యమును చూడండి. అతడు నిన్న చనిపోయి ఉన్నాడు, ఇవాళ తిరిగి సజీవుడై ఉన్నాడు అని లోకరక్షకుని మరణ పునరుద్ధానములను గూర్చి ఋగ్వేదం చెప్పింది. ఈ మరణ పునరుద్ధానములు, చచ్చిపోయి లేచే దేవుడు ఎక్కడ పుడతాడు అంటే భూలోకానికి నడిబొడ్డు లాంటి దేశంలో పుడతాడట. శుక్ల యజుర్వేదం 23వ అధ్యాయం 59, 60 మంత్రాలలో రాయబడింది. 23వ కీర్తన మీ జ్ఞాపకం కదా, అందరికీ ఇష్టం కదా, యెహోవా నా కాపరి. అది అధ్యాయపు సంఖ్య 23, 59, నేను పుట్టిన సంవత్సరం 1959 గుర్తుపెట్టుకోండి. 23వ అధ్యాయం శుక్ల యజుర్వేదం 59, 60 మంత్రాలు. ఈ మహాసూర్యుడు, నీతి సూర్యుడు ఎక్కడ పుట్టాడంటే భూలోకానికి నడిబొడ్డులో పుట్టినాడు. ఆయన చనిపోయి తిరిగి లేస్తాడు. ఈ ప్రవచనమును నెరవేర్చిన వాడు ఎవడు లేడు. నువ్వు డేట్లు రాయగానే అయిపోయిందా? డేట్ రాసి సరిపోయిందా? భూలోకానికి నడిబొడ్డులో పుట్టలేదురా నువ్వు డేట్ రాసిన వాళ్ళు. వేద ప్రవచనం నెరవేర్చలేదు, వేదం ప్రకారం పుట్టలేదు. నువ్వు రాసిన డేట్ ప్రకారం పుట్టారేమో కానీ, పుట్టిన ప్రకారం నువ్వు డేట్ రాసావేమో కానీ, వాళ్ళైతే భువనస్యనాభిం, భువనమునకు బొడ్డు లాంటి దేశంలో వాళ్ళు పుట్టనే లేదు. అక్కడ ముందు డిస్క్వాలిఫై అయిపోయారు. తర్వాత రెండవ డిస్క్వాలిఫికేషన్, చనిపోయి తిరిగి లేవాలి. అక్కడ కూడా దేవతలు అనబడిన వాళ్ళు ఎవ్వరూ నెగ్గరు. యేసు ఒక్కడే భూలోకానికి నడిబొడ్డులో ఇశ్రాయేలు దేశంలో పుట్టాడు. భూమి నట్ట నడుమ ఉన్న దేశంలో ఇశ్రాయేల్లో పుట్టాడు, చనిపోయినాడు, తిరిగి లేచాడు. శుక్ల యజుర్వేదాన్ని, ఋగ్వేద ప్రవచనాన్ని నెరవేర్చి నిరూపించి భారతీయులకు కూడా దగ్గరైపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అండ్ వేదములో ఉన్న అడ్రస్లో పుట్టాడు, వేదములో చెప్పబడిన ప్రకారం పుట్టాడు, వేదములో చెప్పబడిన ప్రకారం ఆయన చనిపోయాడు, మళ్ళీ తిరిగి లేచాడు. ఈయన విదేశీ దేవుడా? మన దేవుడు, అందరి దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ఇవాళ యేసు ప్రభు యొక్క జన్మను పండగ చేసుకుంటున్నాం. ఇండియాలో కూడా, ఆఫ్రికాలో కూడా, పాకిస్తాన్లో కూడా, రష్యాలో కూడా, అరబ్ కంట్రీస్లో కూడా యేసు జన్మను, యేసు పుట్టుకను పండగ చేసుకోకుండా ఉండే దేశం ఒక్కటి కూడా లేదు. శ్రీలంకలో, బంగ్లాదేశ్లో, ఆకాశము కింద ఉన్న 210 దేశాలు, చైనాలో, రష్యాలో, పోలాండ్లో, అన్ని దేశాలలో యేసు పుట్టినందుకు ఆనందించే వాళ్ళు కోట్ల మంది ఉన్నారు. భూమిని ఎవరు పరిపాలించాలి అని అడిగితే అరబ్బులు కూడా యేసుకే ఓటేస్తారు, తెలుసా మీకు? అరబ్బు సోదరులు యేసయ్యకే ఓటేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఖురాన్లో రాయబడింది, యేసు రెండోసారి వస్తాడు, భూలోకంలోని దుర్మార్గులకు తీర్పు తీరుస్తాడు, నీతి రాజ్యం స్థాపిస్తాడని ఖురాన్లో రాయబడింది. కనుక రాజు ఎవరో ఓటేయండి అంటే ముస్లిం సోదరులు, అరబ్ సోదరులు అందరూ యేసుకే ఓటేస్తారు. యూరోపియన్ కంట్రీస్ అందరూ ఓట్ యేసుకే వేస్తారు. భారతదేశంలో యేసును నమ్మి ప్రార్థించే వాళ్ళు నూటికి ఇద్దరు కాదు, నూటికి ఇద్దరు కాదు, ఇద్దరు కాదండోయ్, 100కి 25 మంది భారతదేశంలో ప్రార్థనలు చేస్తున్నారు. వాళ్ళందరూ ఓటేస్తే యేసయ్యకే ఓటేస్తారు. అంటే ప్రపంచ జనాభాలో దాదాపు 80 మంది, 90 మంది వరకు, 90%, 100కి 90 మంది వాళ్ళు ముస్లిములు, అరబ్బులు, అన్ని దేశాలలో యేసును రహస్యంగా ప్రేమించే వాళ్ళు ఉన్నారు. అందరూ ఆయనకే ఓటేస్తారు. దేవుని బిడ్డలారా, ఎలక్షన్ పెడదాం, నువ్వు అనుకున్న దేవుడికి ఎంతమంది ఓటేస్తారు? డిపాజిట్ కూడా రాదు, డిపాజిట్ కూడా రాదు. నువ్వు అనుకుంటున్నావు నేను నమ్మిన దేవుడు గొప్ప దేవుడని. వేదము నమ్మిన దేవుణ్ణి, వేదము చెప్పిన దేవుణ్ణి, భూమధ్యపురములో పుట్టిన దేవుణ్ణి, మరణించి లేచిన దేవుణ్ణి, ఋగ్వేద ప్రవచనము నెరవేర్చిన దేవుణ్ణి, ఆయన ఎవరో హైందవ క్రైస్తవమని ఈ బుక్లో నేను నిరూపించాను. వేదసారము యేసే అని నిరూపించినటువంటి గ్రంథం. దీనికి వ్యతిరేకంగా ఒక డాక్యుమెంటరీ బుక్ రాయండి అని నేను అడుగుతా ఉన్నాను. ఎవ్వరూ రాయలేకపోయారు. దుర్భాషలాడి చెడ్డ మాటలు మాట్లాడి విమర్శించడం కాదు. నేను ఇందులో లేవనెత్తిన పాయింట్లన్నీ one by one, point by point మీరు ఖండించి ఒక బుక్ రాయండి అని చెప్పాను. ఎవరికి చేత కాలేదు, ఎప్పటికీ రాయలేరు కూడా. ఎందుకంటే 100కి 100% ఇది వేదముల సారమును బయటికి తీసిన గ్రంథం, బయటపెట్టిన గ్రంథం. యేసు అంటే నువ్వు తృణీకరించవలసిన దేవుడు కాదు. నువ్వు ప్రేమించి, అంగీకరించి, హృదయములో చేర్చుకొని ఆరాధించి ఆయన దయ పొందాల్సినటువంటి, ఆయన దయ నీవు పొందవలసినటువంటి, నీ మీద దయ చూపగలిగినటువంటి ఏకైక సత్యదేవుడు యేసునాథుడు.